శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు దేనికోసమైతే వెతుకుతూ ఉన్నావో రాత్రి 12 లోపు నిన్ను ఎలా వెతుక్కుంటూ వస్తుందో తెలుసుకో బిడ్డా. ఇదే చివరి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఒక మంచి శుభవార్తతో ఈ సాయి నీ ముందుకు రాబోతున్నాడు. రేపు నువ్వు పోగొట్టుకున్నది వెతుక్కుంటూ వచ్చి మరి నిన్ను చేరుకోబోతుంది బిడ్డా. మరి ఈ సాయి మాటలు వినేందుకు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను. బాబా, నేను కోల్పోయింది ఎంతో నీకు తెలుసు. నిన్ను దేని గురించి బాధపడుతున్నానో కూడా నీకు తెలుసు బాబా. అలాగే దానికోసం నేను ప్రతిరోజు కూడా నిన్ను చేతులు చాచి మరీ ప్రార్థిస్తూ ఇలా కన్నీటి పర్యంతమవుతున్నాను తండ్రి. ఇవన్నీ కూడా నీకు తెలుసు. అయినప్పటికీ ప్రతిరోజు కూడా బాబా నిన్ను ఎంతగానో వేడుకుంటున్నాను. నేను నా కుటుంబం ఎంత బాధపడుతున్నావో అన్నీ చూస్తూ ఉన్నావు కదా బాబా. మరి ఎందుకు బాబా ఇలా ప్రతిరోజు కూడా నేను ఏడుస్తున్నాను, పట్టించుకోవడం లేదు తండ్రి. అలాగే నా కుటుంబంలో ఏర్పడినటువంటి కొన్ని కలహాల వల్ల నేను ఎంతో బాధపడుతున్నాను. నా కుటుంబ పరిస్థితి ఎలా ఉందో కూడా నువ్వు చూస్తూ నువ్వు ఎలాంటి సమాధానం లేకుండా ఎలా మౌనంగా ఉండడంలో ఏమిటి బాబా నీ ఆంతర్యం? ప్రతిరోజు ఇలా బాధతో సతమతమవుతూ ఉండడం నీకు ఇష్టమా? లేదంటే కాలం పెట్టి ఈ పరీక్షల్లో ప్రతిరోజు కూడా కుమిలిపోతూ ఉండడం, అలాగే నిన్ను బాధపడుతూ ఉండడం కూడా చూస్తున్నప్పటికీ కూడా ఏమీ చేయడం లేదు, మౌనంగానే సమాధానం ఇస్తున్నావా తండ్రి అని బాధపడుతున్నావా తల్లి? నీవు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి ఈ సాయి నీకు రేపు ఒక విషయంపై స్పష్టం వచ్చేలా చేయాలి అనుకుంటున్నాను బిడ్డా.
నాకు పేద ధనిక ఎలాంటి తేడా లేదు. పేదవారైతే ఉన్నతంగా ఎదగడానికి దారి చూపిస్తాను. ధనికులైతే లేని వారిని ఆదుకోమని చెప్తాను. మంచివారు చెడ్డవారనే భేదం కూడా చూపించను బిడ్డ. ఎందుకంటే నేను తల్లిదండ్రుల స్థానంలో ఉంటూ మంచి పనులు చేసి అలాంటి వారిని ప్రోత్సహిస్తాను. చెడు పనులు చేసేవారిని దండించైనా సరే సరైనటువంటి దారిలో పెట్టడం చేస్తుంటాను. అంతేగాని బిడ్డ, ఎవరిని కూడా వారి కష్టాలను కానీ వారి సమస్యలను కానీ చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ కూర్చోను బిడ్డ. నీవు నన్ను అడుగుతున్నావు, నన్ను వదిలేస్తావా నాన్న అని. నిన్ను నేను ఎలా వదిలేస్తానో చెప్పు బిడ్డ. నీ చేతిని పట్టుకున్నటువంటి ఈ సాయి మధ్యలో కూడా చేయిని విడిచిపెడతాడని ఎలా అనుమానపడుతున్నావు? మానవుడైనా పశుపక్షాదులైనా అన్నీ కూడా నా బిడ్డలే. వారి పాప పుణ్య కర్మల బట్టి వారు జన్మిస్తూ ఉంటారు. వారి కర్మల బట్టి వారి జీవితం ఉంటుంది బిడ్డ. ఇలా అని నీకు ఎన్నోసార్లు చెప్పాను. ఎలా అంటే ముందు జన్మలో వాళ్ళు చేసేటటువంటి పనులు అంటే ఎదుటి వారిని సంతోషపరిచారు లేదంటే ఎదుటి వారిని బాధ పెట్టారనే దాన్ని బట్టి ఈ జన్మలో ఫలితం అనేది ఉంటుంది బిడ్డ. పాప కర్మల వల్ల ఈ జన్మలో బాధపడుతూ జీవిస్తున్న వారిని వారి కర్మలన్నీ కూడా నేనే తీసుకుని వారికి వాటి నుంచి విముక్తి కలిగించాలని నేను ఎంతగా ప్రయత్నం చేస్తున్నానో తెలుసా బిడ్డ. కొందరు అది గుర్తించి వారి కర్మల నుంచి విముక్తి పొంది ఆనందంగా జీవిస్తారు. ఇక మరికొందరైతే నీలాగా నన్ను గుర్తించలేక మాకా భగవంతుడు నమ్మినటువంటి ఆ సాయి ఏమీ చేయడం లేదని నన్ను నిందిస్తూ ఉంటారు బిడ్డ. నువ్వు ఆపదలో ఉండి ఎలా బయటపడాలని అనుకుంటే నన్ను ప్రార్థించినా ప్రార్థించకపోయినా సరే నేను ఎల్లవేళలా కూడా ఎల్లప్పుడూ కూడా నీకు దారిని చూపిస్తూనే ఉంటాను. నీవే ఆ దారిని తెలుసుకుని చక్కగా ఉపయోగించి బాగుపడతావా లేదా అనేది అది కేవలం నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను బిడ్డా. నీవు బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు. నువ్వు ఇలా బాధపడుతూ ప్రతిరోజు కూడా నా ముందు కన్నీరు కారిస్తూ ఉంటే నిన్ను చూసినప్పుడు నా కళ్ళు ఎలా చెమరుస్తాయో నీకు తెలుసా బిడ్డా? ఎంతో ఓపికగా కొన్ని సంవత్సరాలుగా నీవు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉన్నాయి. నీ కర్మ ఫలితాలు పోతాయి బిడ్డా. అవి పోయేంత వరకు కూడా నువ్వు చూస్తూ ఉండవలసిందే తప్ప ఏమీ కూడా చేయవలసినటువంటి పరిస్థితి ఇంకా రాదు. కాకపోతే నా శక్తులన్నీ కూడా దారపోసి మీ కుటుంబానికి ఒక బహుమతి ఇవ్వగలిగాను బిడ్డా. ఇక చాలు, నీకున్నటువంటి నీ కర్మలు తొలగించేశాను. ఇక నువ్వు ఆనందంగా గడపడానికి సమయం రాబోతుంది బిడ్డా. అది కూడా ఈరోజు రాత్రి 12 లోపులో నీకు ఒక మంచి మార్పును నువ్వు చూస్తావు. నువ్వు స్పష్టంగా గమనించగలవు బిడ్డా. నీకోసం ఇకపై నీ ముందు తరాల వారు కూడా ఎంతో ఆనందంగానూ ఉన్నతంగానూ నలుగురిలోని మంచి స్థాయిలో ఉంటారు. ఇదంతా కూడా కేవలం నాపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకమే. కాకపోతే కొన్నిసార్లు మీకు వచ్చినటువంటి సమస్యలు కానీ లేదా మీకు ఎదురైనటువంటి కొన్ని పరిణామాల వల్ల నాపైన నువ్వు అపనమ్మకాన్ని పెంచుకున్నావు బిడ్డా. ఈ విధంగా ప్రతిరోజు కూడా నీ కోపాన్ని వ్యక్తం చేస్తున్నావు. అయినప్పటికీ కూడా నీపై నాకు ఎలాంటి కోపం లేదు బిడ్డా. ఎందుకో తెలుసా?
నా బిడ్డలు నాపై కాకపోతే ఇంకెవరిపై అలుగుతారు చెప్పు? లేదంటే నన్ను అంతగా దూషిస్తున్నావంటే, అపనమ్మకాన్ని ఏర్పరచుకున్నటువంటి పరిస్థితి ఏర్పడిందంటే అది కేవలం నీకు నాపై ఏర్పడినటువంటి కోపము బిడ్డ. ఆ కోపంతోనూ నువ్వు నన్ను దూషించావే తప్ప నీ మనసులో నాపై ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు లేవు. ఎన్ని రోజులు నువ్వు దేనినైతే కోల్పోయావో కోల్పోయింది వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. నీకు ఓర్పు కలిగిన వారు అన్నిట్లో కూడా ధైర్యంగా ఉండేవారు. ఇలా ప్రతిరోజు కూడా ప్రతి నిత్యం కూడా బాధపడడం మంచిది కాదు. నువ్వు ఎంతో కాలం నుంచి షిరిడీకి వచ్చి నన్ను చూడాలని నీ కోరిక కదా, అది తీరడం లేదని చాలా బాధపడుతున్నావు కదా బిడ్డా. ఈరోజు జరగబోయేటటువంటి అద్భుతంతో నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. తర్వాత నువ్వు దేన్నైతే కోల్పోయావని బాధపడుతున్నావో ఆ కోల్పోయిన వాటితోనే నా షిరిడీలో అడుగు పెట్టబోతున్నావు బిడ్డా. దానికోసం ఇంత కష్టకాలంలో ఉన్నా సరే ప్రత్యేకించి మరీ షిరిడీకి రావాలని కొంత సొమ్మును దాచుకుని వచ్చావు కదా. మీ కుటుంబంతో పాటు తరచుగా నన్ను దర్శించేందుకు సమయం కూడా వచ్చింది. ఇక సంతోషమే కదా బిడ్డా. మీరు అనేక రకరకాల బాధలను అనుభవించేశారు. దానికి రెట్టింపైనటువంటి ఆనందం కూడా అనుభవించాలి. ఇది నా తల్లికి నేనిస్తున్నటువంటి బహుమానం. మరి నీ సాయి ఇంత మంచి శుభవార్త తెలియజేసినప్పుడు కూడా ఇంకా అలా మౌనం చూపిస్తూ ఉంటున్నావు బిడ్డా. ఇక లేచి మిఠాయిని సిద్ధంగా ఉంచు. త్వరలోనే నా షిరిడీలో అడుగు పెట్టబోతున్నటువంటి నీకు ఘనమైనటువంటి స్వాగతం లభించబోతుంది బిడ్డా. ఇక నుంచి నువ్వు ఆనందంగా నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా తొలగించుకుని మీ కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నావు. ఇప్పటి నుంచైనా సరే నీ భారాన్ని దించేసుకో. నేను నీ దగ్గరే ఉన్నానని నిత్యం నమ్ముతూ ఉండు. నీ దగ్గరే కాదు, నీతోనే నీలోనే ఉన్నానని పరిపూర్ణంగా నమ్ము బిడ్డా. నీకు దుఃఖం ఎదురైనప్పుడు నన్ను నువ్వు దూషిస్తున్నావు, సంతోషం వచ్చినప్పుడు నన్ను నువ్వు పొగుడుతున్నావు బిడ్డా. ఇలాంటివి అస్సలు నాకు ఇష్టం ఉండవు. నాకు కావాల్సింది ప్రేమ, నమ్మకం, భక్తి ఉంటే చాలు. మీలో ఉన్నటువంటి ఈ దుఃఖం ఈ రోజుతో వదిలిపెట్టు బిడ్డా. మనసు పూర్తిగా అంటే మనసు తీరా పూర్తిగా దుఃఖించు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. మనస్ఫూర్తిగా నా పూజా మందిరంలో కూర్చుని నా ఎదుట ఈ రోజుతో నీకున్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోయాయని నీ మనసు నిండా ఉన్నటువంటి దుఃఖాన్ని నా ముందు వ్యక్తపరిచి దుఃఖించు బిడ్డా. రేపటి నుంచి నీ ముఖంపై చిరునవ్వు తప్ప దుఃఖం అనేటటువంటి మాట అస్సలు ఉండదు. ఒకటి మాత్రం సదా గుర్తుంచుకో, నీ పక్కన ఈ సాయి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడని మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డా. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాననేది మాత్రం సత్యం. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరిగి నీ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయని నీ సాయి నీతో ప్రమాణం చేయబోతున్నాడు. నా ఆశీస్సులు మీ కుటుంబంపై నిండుగా ఉంటాయి. నీపైనే కాదు, నన్ను నమ్ముకున్నటువంటి సర్వకోటి ప్రాణికి కూడా నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాయి బిడ్డా.
రేపటి రోజున నువ్వు పోగొట్టుకున్న దాని గురించి వెతకాల్సిన అవసరమే లేదు. అదే వచ్చి ఈరోజు రాత్రి 12లోగా నిన్ను చేరుతుంది. నా మీద గౌరవంతో ఇప్పటి వరకు చెప్పినటువంటి మాటలన్నీ విన్నందుకు చాలా సంతోషం తల్లి. నా ఆశీస్సులు నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.